మమ్మల్ని వాళ్ళు ఏం చేస్తారని చెప్పి వాళ్ళకు ఒక భద్రత ఉన్నది. కానీ మనకు ఉద్యోగ భద్రత అన్న ఉన్నదా? ఎప్పుడు వెళ్ళిపోతామో, వెళ్ళగొట్టేస్తారేమో అని భయపట్టుకుంటా భయపట్టుకుంటా బతుకుతున్నాం మనం. అంటే మన బతుకులకు వాళ్ళ బతుకులకు తేడా ఉంది. వాళ్ళు గదే పని, మనం గదే పని. మరి మన పనికి అయితేనేమో, మనం చేసే పనికి అయితేనేమో జీతం తక్కువ, వాళ్ళు చేసే పనికి అయితేనేమో వాళ్ళు మనకన్నా తక్కువ పని చేస్తారు, ఆరాం తీసుకుంటారు, మాకేమవుతుందని బేఫికర్తోనే ఉంటారు. మనం భయపెట్టుకుంటా బతుకుతున్నాం మనం. అందుకని మనం ఏమంటున్నామంటే, అయ్యా మాకు ఉద్యోగ భద్రత లేదు, కనీసం ఇవాళ వాస్తవానికి మనకు పోయినటువంటి పిఆర్సీ బకాయిలు కూడా ఇప్పటికి రాలేవు. మనం 2021లో మనం పోరాడితే పెరిగినటువంటి జీతభత్యాన్ని పెంచుతూ ప్రభుత్వమే ఒక జీవో తీసుకొచ్చింది. ఆ జీవో ప్రకారం కూడా జీతాలు 7 నెలల తర్వాత మనకు వచ్చినాయి. ఇగో మనకు 7 నెలల తర్వాత మనకు జీతాలు వచ్చినాయి. కొన్ని కొన్ని దగ్గరలో ఇప్పటికీ పెరిగినాయి ఇస్తలేదు. మన సమావేశంలో చెప్పారు, కొన్ని జిల్లాల వాళ్ళు వచ్చారు, ఆ పెరిగింది కూడా ఇంకా అమలు అవుతలేదు. అంటే మనము ఇక్కడ బోధనలో గతంలో ఒక గట్టిగా ఐక్యంగా ఉండి పోరాడి చాలా విషయాల్ని మనం సాధించుకున్నాం. ఒక రెండు మూడు విషయాలు మీకు చెప్తా. మనం సాధించుకున్నామంటే చాలా గొప్పగా అందరికన్నా మంచి.